D V M Telugu ఛానల్కి స్వాగతం. ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తే ఊరుకోం. ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని బహుజన రైతు ఉపాధి కూలీల మహాసభ బృందం ఉద్ఘాటించారు. అందులో భాగంగా శుక్రవారం పలమనేరు పట్టణంలో గల జాతీయ మానవ హక్కుల కార్యాలయం నందు శివాడి గోవిందు అధ్యక్షతన నియోజకవర్గం కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జాతీయ మానవ హక్కుల జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శివాడి గోవిందు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి గ్రామీణ ప్రాంతాల్లో కూలీలకు ఉపాధి పనులు లేక చాలా ఇబ్బందులకు గురి అయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా కూలీలకు పనిలేక వలసలు నివారణ కోసం గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తే ప్రారంభంలో మాత్రం పాలకులు, అధికారులు ఆగమేఘాలతో కూలీలకు పని కల్పించినా కాలక్రమేణా ఈ పథకం ఉన్నత వర్గాల చేతిలోకి వెళ్లి కూలీలకు మోసం చేశారని దుయ్యబట్టారు. భవిష్యత్తులో బహుజన రైతు ఉపాధి కూలీల మహాసభ ద్వారా అధికారులపై ఒత్తిడి తెచ్చి నిజమైన కూలీలకు న్యాయం జరిగే విధంగా పోరాడతామని, దళారీ వ్యవస్థను రూపుమాపడానికి ఐక్య ఉద్యమం చేపడతామన్నారు. బినామీ పేర్లతో దళారులు కూలీలకు చెందాల్సిన కోట్లాది రూపాయలను సొమ్ము చేసుకుని దాచుకోవడానికి ఉపాధి అధికారులే కారణమని మండిపడ్డారు. అనంతరం తాత్కాలిక కమిటీని ఎన్నిక చేశారు. కన్వీనర్ శివాడి గోవిందు, కో కన్వీనర్లుగా ఆదిశేఖర్, బాలయ్య, ఆర్గనైజర్లుగా కోటీశ్వర్, మురళి, రమేష్, ప్రకాష్, గంగాధర్లను ఎన్నుకోవడం జరిగింది.
ప్రతి జాతీయ ఉపాధి హామీ పథకంలో ఉండే ప్రతి లొసుగును కానీ ప్రతి ఒక్కటి కూడా మీ దృష్టికి మేము తప్పకుండా తీసుకొస్తాము. అప్పుడు మీరు ముందుండి మా స- సలహాలు ఇచ్చి నడిపిస్తారని కూడా మేము పూర్తి స్థాయిలో మీ పైన నమ్మకం పెట్టుకొని ఉన్నాము. మా నమ్మకాన్ని కూడా మీరు వమ్ము చేయకూడదని చెప్పేసి కూడా మీకు నేను విన్నవిస్తున్నాను.